తపస్సు చేశామా దానికి తగిన ఫలితం పొందుతాం. ఇదిగో ఇలాంటి ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోయి మహాపాపాలు చేశామా ఆ పాపములు కూడా సమయం వచ్చినప్పుడు పక్వమవుతాయి. అప్పుడు నిన్ను నాశనం చేసేవాడు ఒకడు వస్తాడు. ఈ కర్మని చాలా జాగ్రత్తగా ఆచరించండి అని ఒక గొప్ప సందేశం ఎంత బాగా ఇచ్చాడండి ఆ మహానుభావుడు. అందుకని ఆయన జగద్గురు అన్నారు. జగద్గురు శబ్దం ఏనాడో శ్రీకృష్ణ పరమాత్మకి చెల్లింది. మళ్ళీ కలియుగంలో ఆరంభంలో మహానుభావుణ్ణి శంకరాచార్యుని వారిని మాత్రమే జగద్గురువులు అన్నారు ఆ రోజుల్లో. జగద్గురు శబ్దం అంత తేలికేం కాదు. దాన్ని పొందడానికి ఎంత కృషి చేయాలండి, ఎంతకాలం బతకాలండి అసలు. ఈయన ముప్పై రెండేళ్ళు బతికాడా, ముప్పై నాలుగేళ్ళు బతికాడా అన్నది కాదు. మనం వందేళ్ళు బతకచ్చుగాక, యాభై ఏళ్ళు బతకచ్చుగాక, కానీ ముప్పై రెండేళ్ల ఆ స్వల్పకాలంలో ఆయన ముట్టుకొని స్పృశించని కోణం అంటూ ఉన్నదా? ముదాకరాత్త మోదకం అంటూ గణపతి మీద శ్లోకాలు రాశాడు ఆయన. దూరీకృత సీతార్తి ప్రకటీకృత రామ వైభవ స్ఫూర్తి దారిత దశముఖ కీర్తి పురతో మమ పాతు హనుమతో మూర్తి అని హనుమంతుడి మీద అద్భుతమైన స్తోత్రం రాశాడు ఆ మహాత్ముడు. సుబ్రహ్మణ్య స్వామి వారి మీద భుజంగ ప్రయాతం అందించాడు ఆయన. తెల్లవారు లేస్తే భద్రాచలం వెడితే మనందరం చదువుకునే వామాంక స్థిత జానకీ పరిల సత్కోదండ దండం కరేనే స్తోత్రం అందించిన వాడు ఆ మహానుభావుడు. సౌందర్యలహరి అందించిన వాడు ఆయన. శివానంద లహరి అందించిన వాడు ఆయన. లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం అంటూ లక్ష్మీ నృసింహుడి మీద అద్భుతమైన స్తోత్రం అందించిన వాడు ఆయన. ఇప్పటికి కూడా అహోబలం కొండల మీద నేను ఆ పారువేట అని పేరుతో ఉండేటటువంటి నరసింహస్వామి దగ్గరికి కొండ మీద నడిచి వెళ్ళేవాడిని. ఇప్పుడు వేరే మార్గం గుండా వెళ్ళేవాడిని కదా. ఎక్కడికి వెళ్ళి ఈ స్తోత్రం చదివినా నాకు ఏదో రూపంలో లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయ్యింది, సందేహం లేకుండా. అంత గొప్ప అద్భుతమైన స్తోత్రం అది. అటువంటి లక్ష్మీ నృసింహ స్తోత్రం ఇచ్చిన వాడు ఆ పుణ్యాత్ముడు. ఒకటా రెండా ఏది తీసుకుంటే ఆ కోణంలోనే ఆయన కనపడుతూ ఉంటాడు ఆయన. ఇక మీరందరూ ఆ స్త్రీమూర్తులంతా ఎంతో భక్తితో చదువుకుంటూ ఉంటారే కనకధారా స్తోత్రం, అదెంత అద్భుతమైన, ఎన్ని అలంకారములతో కూడినది అది. అమ్మవారి అనుగ్రహం ఉంటే మనకున్నటువంటి సకల దోషాలు తొలగిపోయి కొత్త రాతే వస్తుందని చెప్పిన మహానుభావుడు ఆయన. అమ్మా నిన్ను తలుచుకుంటే కటిక దరిద్రం తొలగిపోతుందని లోకానికి ఒక గొప్ప సందేశం ఇచ్చాడు ఆ స్తోత్రం ద్వారా ఆయన. అది చదువుకుని ఇవాళ కూడా ఫలితం మనం పొందగలుగుతున్నాం. ఏ మంత్రము తంత్రము రాదని మళ్ళీ వినయంగా చెప్పుకుంటాడు ఆయన. వ్యాకరణ పండితుడు, శాస్త్ర పండితుడు, శృతి పండితుడు, స్మృతి పండితుడు, పురాణములు ఇతిహాసములు ఎరిగినవాడు, ఛందస్సు మీద ఆయనకున్నంత పట్టు మరెవరికీ లేదని ఎన్నోసార్లు చెప్పుకున్నాం. ఎంత ఉండి ఆయన మళ్ళీ ఏమంటాడు ఆయన? నమంత్రం నో యంత్రం తదపి చ నజానే స్తుతి మహో నచాహ్వానం ధ్యానం తదపి చ నజానే స్తుతి కథాః నజానే ముద్రాస్తే తదపి చ నజానే విలపనం పరం జానే మాతః త్వదనుసరణం క్లేశహరణం.
ఇంత అందంగా ఎవరు రాయగలరండి? నాకు మంత్రం తెలియదు, మంత్ర అనుష్ఠానం చేయకపోతే ముక్తి రాదని కొందరు అంటున్నారు, ఆ మంత్రం తెలియదు. పోనీ శ్రీచక్రం వంటి యంత్రాలేవో ఆయనకు తెలియదుట. ఎక్కడికెడితే అక్కడ యంత్ర ప్రతిష్టాపన చేసిన మహాత్ముడు ఆయన. ఆయన లేకపోతే వాళ్ళు ఎన్నో క్షేత్రములు లేవు. కంచి వెళ్ళిన వాడు ఆయన, శ్రీశైలం వచ్చిన వాడు ఆయన, యావత్ ప్రపంచం తిరిగిన వాడు ఆయన. పూర్వామ్నాయ శంకరమఠం, దక్షిణామ్నాయ శంకరమఠం, ఉత్తరామ్నాయం, పశ్చిమామ్నాయం, ఇలా నాలుగు దిక్కుల్లో చాటిన మహాత్ముడు, ఇన్ని యంత్రములు వేసిన వాడు నాకు యంత్రం తెలియదంటాడు. స్తోత్రములు తెలియవంటాడు, కథలు తెలియవంటాడు, ముద్రలు తెలియవట ఆయనకి. ఆయనకి ముద్రలు తెలియవా? తద్వారా మనకేం చెబుతున్నాడు? నాకు తెలియమని కాదు, మనకి తెలిసిందంతా అదే శాస్త్రం అనుకోకండి, అదే సర్వం అనుకోకండి. ఏమీ తెలియకపోయినా నాకు తెలిసినది నీవు ఉన్నావు అని ఒక నమ్మకం ఉన్నది, అమ్మ ఉంది అని అందరూ నమ్ముతున్నాం కదా. త్వద్ అనుసరణం, త్వత్ అనుసరణం, నిన్ను అనుసరించటం క్లేశహరణం, కష్టములను తొలగిస్తుందని ఒక్కటి మాత్రం నాకు తెలుసు అన్నాడు ఆయన. కష్టం వస్తే ఏం చెయ్యాలి? ఆపది కిం కరణీయం, ప్రశ్న సమాధానం కూడా మనకి ఈ శ్లోకంలో ఉంది. ఆపద యందు, ఒక ఆయనకి ఆపద వచ్చింది, కష్టం వచ్చింది, అప్పుడు ఏం చెయ్యవలెను? స్మరణీయం చరణయుగళం అంబాయాహ, అమ్మవారి రెండు పాదములను భక్తితో స్మరించు. అమ్మవారికి అనంత పాదాలు ఉన్నాయి, సహస్రపాత్ అని లలితా సహస్రనామం చెబుతోంది. కాసేపు అమ్మవారిని కూడా మనలాగా భావించుకుందాం. అప్పుడు ఆవిడికి రెండు కాళ్ళు ఉన్నాయి, ఆ రెండు కాళ్ళని భక్తితో సేవించు. ఆపద వస్తే ఏం చెయ్యాలని మేమడిగితే అమ్మవారి పాదములను స్మరించు అంటావు. తత్స్మరణం కింకురుతే, ఆ అమ్మ పాదములను స్మరిస్తే అది ఏమి చేస్తుంది? బ్రహ్మాదీనపి చ కింకరీకురుతే, బ్రహ్మ వంటి వారిని కూడా ఎవరికి సేవ చేయరు వాళ్ళు. సేవ చెయ్యని వాడు సేవకుడైతే అప్పుడు కింకరీకురుతే అంటారనమాట. వాళ్ళని కూడా కింకరులుగా చేసేస్తుంది, నీ సేవకులను చేస్తుంది. ఏమంటే ఆపద వస్తే ఏం చేయాలని మేమంటే అమ్మ పాదాలు స్మరించంటారు. అమ్మ పాదాలు స్మరిస్తే ఏం లాభం అంటే బ్రహ్మ వంటి వారు సేవకులు అవుతారంటారు. బ్రహ్మ మాకు సేవకుడు అవ్వడం ఎందుకు, కష్టాలు తొలగితే చాలు కదా అని నీవు అంటావేమో, అందులోనే ఉంది కిటుకు అన్నాడు. నువ్వు చేసిన పాపానికి పుణ్యమునకు అనుగుణముగా నీ నుదుటి రాతని బ్రహ్మగారు రాస్తారు. ఇవాళ మీరందరూ ఈ పురాణం వినండి అని ఇక్కడ మీ నుదుట రాశాడు కాబట్టి కుర్చీలో కూర్చున్నారు. నన్ను ఈ కుర్చీలో కూర్చోమని ఇక్కడ రాశాడు కాబట్టి ఏడుంపావు దాకా కూర్చునే అధికారం నాకు వచ్చింది. రాధా మనోహర్ దాస్ గారిని పక్కన కూర్చోమని రాశాడు కాబట్టి ఆయన కూర్చోగలిగారు. ఈ కెమెరా వాళ్ళందరికీ ఈ రాత రాశారు కాబట్టి వాళ్ళు ప్రయత్నం చేయగలుగుతున్నారు. ఇదంతా బ్రహ్మరాస. ఈ లలాట లిఖిత రేఖ పరిమారుష్టున్ నశక్యతే, దీన్ని ఎవ్వరూ మార్చలేరు. అలా రాసినవాడు బ్రహ్మ కదా. ఆ బ్రహ్మ నీకు సేవకుడు అవుతాడట అమ్మని సేవిస్తే. అప్పుడు ఏమవుతుంది? బ్రహ్మని దగ్గరికి పిలిచి, బ్రహ్మ నువ్వు నా కింకరుడివేనా అంటే సందేహం ఏమిటండి, అమ్మ పాదాలు స్మరించారు కనుక అమ్మ నన్ను మీకు కింకరుడిగా పంపింది అంటాడు ఆయన. కింకరుడు అంటే కింకరోమి ఇతి పృచ్ఛతి కింకరహ.
రెండు చేతులు కట్టుకుని ఏం చేయమంటారు అని ఎప్పుడూ సేవ చేయడానికి సంసిద్ధుడిగా ఉండి చెప్పి చెప్పగానే ఆ పని చేసి పెడితే మాత్రమే కింకరుడు అంటారు. మనం వంద సార్లు ఫోన్ చేస్తే నూట ఒకటోసారి ఫోన్ ఎత్తి గురువుగారు ఫోన్ చేశారా అంటే వాడు కింకరుడు కాదు, వాడే గొప్ప కొత్త శంకరుడు అనమాట. వాడు చాలామంది సేవకులు కలియుగంలో అలాగే ఉన్నారు. కిందట ఏడాది ఫోన్ చేసి ఏమండి ఫలానా పని చేయండి అంటే వచ్చే ఏడాది ఫోన్ చేసి లాస్ట్ ఇయర్ ఏమన్నా పని చెప్పారండి అంటట. వాడు కింకరుడు అంటే వాడు మొహం. ఏ క్షణంలో అయినా అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా తక్షణం వచ్చి తన యజమాని చెప్పిన పని చేస్తే వాడు కింకరుడంటే. బ్రహ్మ లాంటి కింకరుడు అయ్యాడు కదా, అందుకని నువ్వు కింకరుడు అవునా? అవునండి. నా నుదుట ఎందుకు రాసావయ్యా ఈ పనికి మాలిన రాత? ఇవాళ నాకు కష్టాలు వస్తున్నాయంటే దానికి మూలకారకుడు నువ్వే కదా, ఈ రాతంతా తుడిచి కొత్త రాత రాయి అని మనం ఆజ్ఞాపించవచ్చు. అప్పుడు బ్రహ్మగారు మేము పూర్వం పాఠాలు చెప్పే రోజుల్లో డస్టర్తో బోర్డు అంతా తుడిచి మళ్ళీ కొత్త రాత రాసినట్టుగా ఈ పాత రాతంతా తొలగించేస్తాడు. అమ్మ అనుగ్రహం వల్ల మనం ఏం కోరుకోవాలో తెలుస్తుండోయ్, లేకపోతే తెలియదు, అది కూడా తెలియదు. వెనకటికి ఒక ఆయన విష్ణువు కోసం నూరేళ్లు తపస్సు చేశాట. విష్ణుమూర్తి ప్రత్యక్షం అయ్యాడు. ఏం కావాలో కోరుకో అంటే ఏముందండి, మా మేనమామ చెవులో జుట్టు మొలవాలండి అని కోరాట. వెంటనే విష్ణువు తథాస్తున్నాడు, మాయమైపోయాడు. ఆయన మళ్ళీ కనపడ్డగా వెంటనే ఈయన పరుగు పరుగును ఇంటికి వచ్చాడు. మామయ్య మామయ్య నీ చెవిలో జుట్టు మొలిచిందంటే దుబ్బులు దుబ్బులుగా మొలుస్తోందిరా, కత్తెరతో కత్తిరించే కొద్దీ సవరం వచ్చినట్టుగా వస్తోంది, ఈ క్షవరం చేసుకోలేక బాధపడుతున్నాను, ఎందుకు వచ్చిందో ఈ జుట్టు అన్నట్ట. నేనే మామయ్య విష్ణుమూర్తి కనపడితే మా మేనమామ చెవిలో జుట్టు మొలవాలని కోరుకున్నాను అన్నాడు. ఓరి దౌర్భాగ్యుడా, ఈ వరం ఎందుకు కోరుకున్నవారు అంటే ఎక్కడో పంచాంగంలో రాశారట, మేనమామ చెవిలో జుట్టుంటే మేనల్లుడికి ఐశ్వర్యం అని, అందుకని కోరాను మామయ్య అన్నట్ట. విష్ణు ప్రత్యక్షమైతే మళ్ళీ డొంక తిరుగుడెందుకు, ఐశ్వర్యం కోరుకోవచ్చు కదా అంటే నా బుర్రకి తట్టలేదు మామయ్య అన్నాడు ఆయన. మన బుర్రలు అలాంటివి. నిజంగా పరమాత్మ ప్రత్యక్షమై నీకేం కావాలో కోరుకోమంటే ఏం కావాలో కోరుకోవడం కూడా చేత కాదు కదా, అందుకని అది కూడా ఆయనే ఇవ్వాలి.